ఎక్కువ అవుతుంటది.
అవును.
ఎంతసేపటికి పక్కనోడి పోలిక ఎక్కువ ఉంటుంటది, వాడట్లా కదా వీడిట్లా కదా అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అసంతృప్తే అన్నటువంటిదే మధ్యతరగతి. ఈ మధ్యతరగతి అసంతృప్తే ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ మాట.
అది. హ్మ్.
ఇది ఎందుకు చెప్పానంటే, ఇవాళ స్విగ్గీలో ఇప్పుడు నా నా టైంలో నాకు ఒక పేపర్ వేయడానికి నాకు అవకాశం కుదరలా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పేపర్ వేయాలంటే సైకిల్ కావాలి సొంతది, ప్లస్ ఓ వెయ్యి రెండు వేలు డిపాజిట్ కట్టాలన్నారు.
హ్మ్. హ్మ్.
అది వెయ్యి వెయ్యి రూపాయలు కట్టాలంటే ఆడి దగ్గర మా నాన్న నెల జీతం తీసుకెళ్ళి ఆడికి ఇచ్చేయాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి నేను పేపర్ వేయడానికి లేదు, లేదు ఇంకోటి సైకిల్ లేదు నాకు.
ఇంకా బెటరే. నేనైతే ఈనాడు పేపరేయడానికి నా టెన్త్ మార్క్ లిస్ట్ తాకట్టు పెట్టాను అతని దగ్గర.
అది
ఏజెంట్ దగ్గర. అంటే నా మార్క్ లిస్ట్ ఒరిజినల్ అది కూడా. పెట్టుకుంటేనే నాకు పేపరేసే అవకాశం ఇచ్చారు. ఎందుకంటే మంత్లీ వసూలు మన దగ్గర ఉంటాయి.
అవును, అది
అవి పట్టుకుపోతామేమో. తర్వాత మానేసి సెటిల్మెంట్ చేసిన తర్వాత మన మనకి వెనకిస్తారు. తర్వాత సంగతి.
అది ఇస్తే మంచోడే.
<chuckles> అది. ఆ!
అది అక్కడ అట్లాంటి రోజులు అవి అప్పుడు.
హ్మ్.
చివరికి అందుకని నేను మందుల షాపులో పనిచేయడం, లేకపోతే కొబ్బరి బొండాలు వాళ్ళ దగ్గర అయితే అడ్వాన్స్ అక్కర్లేదు కాబట్టి ఇట్లాగా ఉన్న రోజు అప్పుడు.
హ్మ్. అదే. అవును. హ్మ్. అవును.
ఇవాళ అయితే అసలు ఎన్ని ఆపర్చునిటీస్,
అవును. నిజంగా. హ్మ్.
అసలు అవకాశాలు మనుషులు దొరక్క చస్తున్నారు ఇప్పుడు.
నిజంగా. అవును.
అరే రిలయన్స్ మార్ట్ దగ్గర చూసా బోర్డు పెద్దది హోర్డింగ్ టైప్ లో పెట్టారు.
హ్మ్. మళ్ళీ మంచి మంచి సాలరీలు. పదిహేను వేలు తక్కువ ఎక్కడా లేదు.
అది
అప్పుడు ఎంత చేస్తే ఐదు వందలు, ఆరు వందలు ఇచ్చేవారు. నేను పేపర్ వేసినప్పుడు మూడు వందల యాభై రూపాయలు నా జీతం.
అది ఇప్పుడు అట్లాగ అవకాశాలు ఉన్నాయి కానీ.
<chuckles> ఆ! హ్మ్.